పాలసముద్రంలో శ్రీ మహావిష్ణువు శేషతల్పం మీద పడుకుంటారు. అలా పడుకున్న ఆయన ఎన్ని రోజులు పడుకుంటారు? 4 నెలలు నిద్రపోతారు ఆయన. పడుకోవడం కాదు, పడుకోవడం అంటే ఏదో పడుకోవడం, అలా పడుకోవడం కాదు, ఆయన 4 నెలల పాటు నిద్రపోతారు అని. అంటే ఆషాఢమాసంలో వచ్చేటటువంటి శుక్లపక్ష ఏకాదశి నాడు పడుకున్న శ్రీ మహావిష్ణువు శ్రావణము, భాద్రపదము, ఆశ్వీజము, కార్తీక మాసం వచ్చే పర్యంతం పడుకుని కార్తీక మాసంలో వచ్చేటటువంటి ఏకాదశి నాడు నిద్రలేస్తే మళ్ళీ ఆయన నిద్రలేచిన ఏకాదశి ఉత్థైన ఏకాదశి అని పేరుతోటి ఆ రోజున తులసి బృందావనంలోకి తీసుకెళ్ళి కళ్యాణం చేయడం అవి చేస్తారు. కాబట్టి 4 నెలలు ఆయన నిద్రపోతారు. ఈ 4 నెలలు శ్రీ మహావిష్ణువు నిద్రపోయిన రోజులు ఏమున్నాయో అవి అత్యంత పవిత్రములు. ఇవన్నీ కూడా శాస్త్రోక్తముగా నిర్వహించవలసినటువంటి తిథులు మాత్రమే వస్తాయి. సంవత్సరం మొత్తం మీద అత్యంత జాగ్రత్తతో విడిచిపెట్టుకోకుండా అనుష్ఠించవలసినటువంటి రోజులన్నీ ఈ 2 ఏకాదశుల మధ్యలో ఉంటాయి. ఈ 2 ఏకాదశుల మధ్యలో ఉన్న కారణం చేత ఈ మొదటి ఏకాదశికి తొలి ఏకాదశి అన్నారు ఉపాసన రీత్యా. అయితే నాకు ఒక విషయం తెలుసు, మీరు వెంటనే ఒక అనుమానం పెట్టుకుంటారు, ఏమండి శ్రీ మహావిష్ణువు అలా గాఢంగా నిద్రపోతే ఏ లోకాల్ని రక్షించేవాడెవరు? ఇంకా ఆయనకు కూడా అలా నిద్ర వచ్చిందనుకోండి, ఆయన కూడా అంత గాఢంగా నిద్రపోయితే ఖచ్చితంగా కార్తీక మాస శుక్లపక్ష ఏకాదశి నాడే ఆయన లేస్తాడని ఏమిటి నమ్మకం? ఎవరైనా లేపుతారా ఆయన్ని? అలా లేపగలిగిన ధైర్యం ఎవరికి ఉంటుంది? ఒకవేళ లేపితే అది మహాపాపం కదా. గాఢ నిద్రపోతున్న వాడిని లేపకూడదు, అది బ్రహ్మానందంతో సమానం కాబట్టి. ఏదో దైవారాధనకి వేళ అయిపోతేనే ఆ వేళ అవుతోందని చెప్పి లేపాలి. అందుకే కౌసల్యా సుప్రజారామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. సంధ్యావందనం చేయాలి, అందుకులే రామా అని లేపాడు విశ్వామిత్రుడు. ఏదో ఈశ్వరార్చన వేళ అవుతోందన్న కారణాన్ని చెప్పకుండా లేపకూడదు. మరి విష్ణువుని ఏ కారణానికి లేపాలి? లేపేవాళ్ళు ఎవరు? ఎవరు ఉన్నట్లు ఎక్కడా లేదు. ఏ కావ్యంలో ఏ పురాణంలో ఆయన్ని వెళ్ళి ఎవరు నిద్ర లేపుతారని లేదు. మరి ఆయనే ఏకాదశి నాడు లేస్తారా? ఆయన ఎప్పుడైనా ఏకాదశి నాడు లేవడం మానేసి ద్వాదశి నాడు లేస్తే అప్పుడు చేసిన ఉపాసన ఏమైపోతుంది? అసలు ఆ నిద్ర ఏమిటి? పరమేశ్వరుడు ఎలా నిద్రపోతే ఆయనకే తామసికమైనటువంటి నిద్ర ఉంటే ఇక ఆయన లోకాన్ని రక్షిస్తాడు. నిద్రలో ఉన్నవాడికి ఏం తెలియదుగా. అప్పుడు స్థితికారుడైనటువంటి విష్ణువే నిద్రపోతే లోకమునందు పరిపాలించేవాడు ఎవరు ఉంటాడు? రాక్షసుల అమాయకుల ఆ కాలమునందు విజృంభించరు వాళ్ళు. కానీ ఆ నిద్ర తామసిక నిద్ర కాదు అంది శాస్త్రం.
నిద్రాముద్రాం నిఖిల జగతి రక్షణే జాగరూకం. ఆయన మనసుల్ని చూస్తాడు, పైకి చూడ్డం. ఎవరి మనసులో భక్తి ఎంత ఉన్నదో, ఈ 4 నెలలు ఎవరు ఎంత సద్వినియోగం చేసుకుంటున్నారో పట్టుకుంటాడు. పట్టుకోవడానికి నేను మీలోకి చూస్తున్నానని చెప్పడానికి పైనేత్రములను మూస్తాడు. అది ఆ నిద్రకు అర్థం తప్ప నిజంగా ఆయన నిద్రపోడు. అది నిద్రాముద్రాం, నిద్ర ముద్ర పడతాడు. పట్టి అఖిల జగతీ రక్షణే జాగరూకం, బహుజాగ్రత్తతో అఖిల జగములను రక్షిస్తాడు. రక్షించడం అంటే బాహ్యమునందు ఏ విధమైనటువంటి ఇబ్బంది రాకుండా, రాక్షసుల వలన ఖేదము లేకుండా కాపాడతాడు. ఆంతరమునందు జీవుని యొక్క ఉపాసన పట్టుకుంటాడు. వీడు భగవంతుడికి ఎంత దగ్గరగా ఉన్నాడన్నది చూస్తాడు. అందుకే యథార్థమునకు నియమమంతా ఎక్కడ చెప్తారంటే ఈ 4 మాసాలకే నియమం. నియమాలన్నీ పాటించవలసింది ఎప్పుడంటే ఈ 4 నెలలే. సంప్రదాయబద్ధమైనటువంటి సన్యాసమునందున్నటువంటి వాళ్ళు ఈ 4 నెలలు చాతుర్మాస్య దీక్ష అన్న పేరుతో దీక్ష చేస్తారు. ఎక్కడున్న వాళ్ళు అక్కడే ఉండిపోతారు. ఎందుకంటే వాళ్ళు పాదచారులై నడిచి వెళ్ళిపోతుంటారు. చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి అలా వెళ్ళిపోతుండేవారు. వెళ్ళిపోతున్నప్పుడు ఏదో ఒక కుగ్రామానికి చేరుకున్నారనుకోండి, అంతే, ఇంకా 4 నెలలు ఆ గ్రామంలో ఉండిపోతారు. అప్పుడు వారిని పోషించవలసిన కర్తవ్యం ఆ ఊరి వారి మీద ఉంటుంది. ఆ ఊరి వారే వారికి కావలసినటువంటి భిక్షని ఏర్పాటు చేస్తారు. అంటే ఆ 4 నెలలు తిరగకూడదు. ఎందుకు తిరగకూడదు అంటే దానికి అనేకానేకమైనటువంటి కారణములు ఉన్నాయి. అందుకే చాతుర్మాస్య దీక్షా స్వీకారము ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు స్వీకరిస్తారు. అంటే ప్రారంభం ద్వాదశి నాడు ప్రారంభమవుతోందని గుర్తు. కొంతమంది పౌర్ణిమ నాడు స్వీకరిస్తారు, గురు పౌర్ణిమ నాడు స్వీకరిస్తారు. ఇది కేవలము సన్యాసులకే ఉంటుంది చాతుర్మాస్య దీక్ష అని మీరు అనుకోకూడదు. గృహస్థు కూడా చెయ్యాలి. జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు చాతుర్మాస్యం చెయ్యాలి. చాతుర్మాస్యం చేస్తున్నారు అని గుర్తు ఏమిటంటే ఇంటి పట్టున ఉండిపోతారు. ఎంత తక్కువ వీలైతే అంత తక్కువే తిరుగుతారు, అసలు ఎక్కువ నడవరు. ఎందుకు నడవరు అంటే ఒక్కటే కారణం, ఆషాఢమాసం దగ్గరికి వచ్చేటప్పటికి మోసపూరితమైన మబ్బులు వస్తాయి. అందుకే ఆషాఢంలో మబ్బుకి నమస్కారం లేదు. ఆశ్వీజమాసం వచ్చేటప్పటికే ఆశ్వీజమాసంలో మబ్బుకి నమస్కారం చేయాలి.
ఇది తేడా. ఆషాఢంలో మబ్బు మోసం చేస్తుంది. నల్లగా ఉండి చీకటి పడిపోయినట్టుండి కిందకి దిగిపోయినట్టు కనపడుతుంది. అమ్మో ఎంత వాన వస్తుందో అనుకుంటారు, చుక్క వాన పడదు. అందుకే మీరు లోకంలో వినుంటారు, చాలా ఉపకారం చేసేవాళ్లే కనపడి ఏమీ చేయకుండా మోసం చేసేవాళ్ళని ఆషాఢభూతి అని పిలుస్తారు. కారణం ఏంటంటే ఆషాఢ మాసంలో వచ్చే మబ్బు అలా ఉంటుంది, అది కురవదు, కురవకూడదు. శారదా నవరాత్రుల దగ్గరికి వచ్చేటప్పటికే ఆశ్వీజ మాసంలో వచ్చేటటువంటి మబ్బు తెల్లపడిపోతుంది. తెల్లపడి దూది పింజల కింద తిరుగుతుంది. తెల్ల మబ్బుని చూడగానే గృహస్థు నమస్కారం చెయ్యాలి. ఎందుకు నమస్కారం చెయ్యాలంటే ఎక్కడో సముద్రంలో ఉన్నటువంటి ఉప్పు నీటినంతటినీ తాగి శుద్ధమైన జలములుగా మార్చి ఆ మబ్బు నీటిని కడుపు నిండా పట్టుకుని మనం గాఢ నిద్రలో ఉండగా తాను నిరాధారమైన ఆకాశ మార్గంలో వచ్చి చల్లబడిపోయేటట్టుగా తన దగ్గర ఉన్న నీళ్లన్నీ వర్షించేసి అమ్మయ్యా నాకున్నవన్నీ ఇచ్చేశానని ఒకరు కృతజ్ఞత చెప్పారా చెప్పలేదా కూడా చూడకుండా పట్టుకొచ్చినప్పుడు బరువుగా వచ్చి ఇచ్చేసిన తర్వాత అంత తేలిగ్గా వెళ్ళిపోతుంది. అన్నీ ఇచ్చేసిన మబ్బు త్యాగమునకు గుర్తు. తొందర తొందరగా వెళ్ళిపోతుంటుంది ఆ తెల్ల మబ్బు. కానీ అది ఉపకారం చేసిన మబ్బు, తనకున్నదంతా ఇచ్చి వెళ్ళిపోతున్న మబ్బు. అందుకే శరత్కాలంలో తెల్లటి మబ్బు కనపడగానే గృహస్థు వెంటనే దానికి నమస్కారం చేస్తాడు. పిల్లల్ని పిలిచి ఒరే ఒకసారి నా మబ్బుకి నమస్కారం చెయ్యి అంటారు. ఆ తెల్ల మబ్బుకి ఎందుకు నమస్కారం అనుకునేవాళ్ళం. ఆ తెల్ల మబ్బుకి నమస్కారం ఎందుకు చేయిస్తారంటే అది కురిసింది శ్రావణ భాద్రపదాల్లో. శ్రావణ భాద్రపదాల్లో కురిసేసి ఆశ్వీజ మాసానికి తెల్లబడిపోయింది. అందుకని దానికి ఆ గౌరవం. ఆషాఢమాసంలో ఉన్న మబ్బలా కురవదు. కానీ ఆషాఢమాసం దగ్గర నుంచి భగవంతుని యొక్క ఉపాసన చాలా గట్టిగా చేయవలసి ఉంటుంది. దానికి మనసు ప్రధానం. మనసు దేని వలన ఏర్పడుతుంది? మనం తీసుకునేటటువంటి ఆహారములో 6వ వంతు సూక్ష్మరూపాన్ని పొంది మనసు అవుతుంది. అందుకే మీరు అన్నం తినేటప్పుడు ఏ భావనతో తిన్నారో, ఏ వ్యగ్రతతో తిన్నారో, ఏమి చూస్తూ తిన్నారో, ఏమి మాట్లాడుతూ తిన్నారో అదే 6వ వంతు మనసుగా మారుతుంది. అందుకే భోజనానికి అన్ని నియమాలు చెప్తారు. భోజన కాలమునందు మాట్లాడరాదు, వ్యగ్రతతో కూడుకున్నవి, ఇతరుల మీద చాడీలు, ఏదో అక్కర్లేని మాటలు, అక్కర్లేనివి చూస్తూ ఉండడం, అక్కర్లేనివి వింటూ ఉండడం చేస్తూ భోజనము చెయ్యవద్దు. కేవలము భగవన్నామం చెప్తూ గోవిందనామం నోట్లో చెప్పుకుంటూ భోజనం చేస్తారు. మధ్యలో ఏదో కాస్త కూర వేయండి, పులుసు పోయండి అని అడిగితే అడిగి పుచ్చుకోవడం. ఎందుచేత అంటే 6వ వంతు మనసుగా మారితే ఆ మనసే మిమ్మల్ని ఉపాసన ఎందు నిలబెడుతుంది.
అటువంటి పరిపుష్టమైన మనసు ఏర్పడాలంటే మొట్టమొదటి నియమం దేని మీదకి వెడుతుంది అంటే ఆహారం మీదకే వెడుతుంది. పైగా దక్షిణాయనంలో ఉండేటటువంటి లక్షణం ఏమిటంటే అప్పుడు రాక్షసుల యొక్క ప్రాబల్యము చాలా విపరీతంగా ఉంటుంది. ఆషాఢమాసం దగ్గరికి వచ్చేటప్పటికి తొలి ఏకాదశి నాడు గృహస్థు కూడా చాతుర్మాస్యం చెయ్యాలి కనుక చాతుర్మాస్యాన్ని మొదలు పెడితే అసలు మొట్టమొదట అది ఎవరి సంపర్కం వలన వృద్ధి పొందుతుంది? అసలు నువ్వు ఇది చెయ్యి, ఇది చెయ్యకూడదు అని చెప్పేవాడెవడు? గురువే. అందుకే గురు పౌర్ణమి నాడు గురువుగారి నమస్కారంతో ప్రారంభమవుతుంది. ప్రారంభమైతే ఆహార నియమం అప్పుడు మొదలవుతుంది. అంటే శ్రావణ మాసం నుంచి మొదలవుతుంది. శ్రావణ మాసంలో కాయగూరలు తినరు, ఏ కాయగూర తినరు. కాయగూర తినద్దన్నారంటే ఏమంటే మేము బెండకాయ కూర వండం కానీ బెండకాయ ముక్కలు పులుసులో వేసుకోవచ్చా అని అడిగారు అనుకోండి, అలా వెయ్యకూడదు. అసలు శాకము అంటే కూర అన్నది ఎక్కడా తినకూడదు. ఇప్పుడు శ్రావణ మాసం అంతటా, శ్రావణ మాసం అంతా కాయగూర విడిచిపెడతారు. భాద్రపద మాసం అంతా కూడా పెరుగు మజ్జిగ వదిలిపెట్టేస్తారు. ఆశ్వీజ మాసం అంతా కూడా పాలు విడిచిపెట్టేస్తారు. కార్తీక మాసం దగ్గరికి వచ్చేటప్పటికి పాలతో పాటుగా ఉలవలు, ఎర్రగా ఉండేటటువంటి కందిపప్పు ఉంటుంది, అటువంటి ధాన్యములన్నీ విడిచిపెడతారు. విడిచిపెట్టి ఆ గింజలతో కూడిన పదార్థములను తినరు. మార్గశీర్షమాస ప్రారంభమునందు మళ్ళీ అన్నిటినీ తినడం మొదలు పెడతారు. ఒక్కొక్క నెలయందు ఒక్కొక్క రకమైనటువంటి పదార్థమును ఆహార స్వీకారమునందు విడిచిపెట్టేస్తారు. విడిచిపెట్టి ఈ 4 నెలలు ఉపాసన నడుస్తుంది. ఎందుకని మీరు చూడండి, ప్రధానంగా శ్రావణ మాసం దగ్గరికి వచ్చేటప్పటికి జింధ్యాల పౌర్ణిమ వస్తుంది, శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం వస్తుంది. శ్రావణ మాసంలో వచ్చేటటువంటి కృష్ణపక్షంలో అష్టమి నాడు శ్రీకృష్ణ భగవానుడి యొక్క జననము కృష్ణాష్టమి వస్తుంది. భాద్రపద మాసంలో విఘ్నేశ్వర చతుర్థి వస్తుంది, సంకటహర చతుర్థి వస్తుంది. అలాగే ఆశ్వీజ మాసం దగ్గరికి వచ్చేటప్పటికి శారదా నవరాత్రులు వస్తాయి. కార్తీక మాసం దగ్గరికి వెళ్ళేటప్పటికీ అసలు విశేషమైనటువంటి తిథులు 30 నడుస్తాయి. వీటిని ఎవరు సద్వినియోగం చేసుకున్నాడో వాడు జీవుడికి విశేషమైన ఉపకారం చేసుకుంటాడు. అంటే తనకి తాను చేసుకున్న మహోపకారం. దీని కొరకు ఆహార నియమముతో కూడినదై ఉంటుంది తొలేకాదశి నుంచి. అందుకే ఉపాసనకి సంబంధించిన ఏకాదశి 4 నెలలు నడవవలసినటువంటి చాతుర్మాస్య వ్రతానికి సంబంధించిన మొదటి ఏకాదశి కనుక దానికి తొలి ఏకాదశి అని పేరు. తొలి ఏకాదశి పర్యంతము 4 నెలల ఉపాసనకి ఏవి ప్రతిబంధకములుగా నిలబడతాయో అవి లోపలికి వెడితే ఉపాసన నిలబడదో అటువంటి పదార్థములనన్నిటినీ కూడా నిషేధం విధించింది. తినడానికి వీల్లేదు, వదిలిపెట్టేసేయమని. కాబట్టి ఈ తొలి ఏకాదశి నుంచి ప్రారంభమయ్యేటటువంటి చాతుర్మాస్యం ప్రధానముగా ఎవరి యొక్క అనుగ్రహంతో పరిపూర్ణమవుతుంది అంటే గురువుగారి యొక్క అనుగ్రహంతో. గురువు పక్కన లేకపోతే అసలు చెయ్యవలసినదేది చెయ్యకూడనిదేది చెప్పేవాడు ఎవరు? అలా ఎందుకు నిలబడాలో, అలా చేసినట్లయితే మనం ఎందుకు అభ్యున్నతి పొందుతామో ఎలా అర్థం అవుతుంది? అర్థం అవ్వదు. అలా అర్థం కావాలి అంటే గురువుగారి యొక్క అనుగ్రహం తప్పకుండా ఉండాలి. పైగా ఆషాఢమాసం దగ్గరికి వచ్చేటప్పటికి వాతావరణం అంతా కూడా ఇక ప్రత్యుత్పత్తిని పొందడానికి సిద్ధపడుతూ ఉంటుంది. వర్షం పడితే గింజలన్నీ మొక్కలవుతాయి. అప్పటి వరకు నామరూపాత్మకంగా ఉండదు జగత్. ఏదో జామ గింజ పడి ఉంటుంది, సపోటా గింజ పడి ఉంటుంది, సీతాఫలం గింజ పడి ఉంటుంది, ఏది ఏదో తెలియదు, మట్టిలో పడిపోయి ఉంటాయి. కానీ వాన చినుకు పడగానే సీతాఫలం గింజ సీతాఫలం చెట్టు అవుతుంది, జామ గింజ జామ చెట్టు అవుతుంది. ఒరే ఇది జామ చెట్టు రా, దీనికి నాలుగు తడికట్టి దీన్ని రక్షించండి అంటాడు. ఒరే ఇది మామిడి మొక్కరా, దీన్ని తీసుకెళ్ళి పొలంలో వేయండి అంటాడు. ఏది ఏదో తెలియడం ప్రారంభమవుతుంది. అంటే లోకము నామరూపాత్మకముగా పరిఢవిల్లడం ప్రారంభమైంది అంటే పరదేవతానుగ్రహము ప్రారంభమైన కాలము అని గుర్తు. దాన్ని పరిపుష్టం చేసుకోవాలి అంటే గురువుగారి యొక్క విశేషమైనటువంటి అనుగ్రహం ఉండాలి. అందుకే అంత ఆహార నియమం చెప్పడానికి కారణం అదే. కంటికి కడుపుకి సంబంధం. కడుపు నిండిపోయిందనుకోండి కనురెప్ప పడిపోతుంది. అందుకే కడుపు ఎంత నింపాలో, దేనితో నింపాలో, ఎలా నింపితే భగవంతుని యందు మనసు నిలబడుతుందో, ఎందుకు సాత్వికమైన ఆహారము ఏది రజోగుణ తమోగుణ ప్రకోపమును కల్పించదో అటువంటి ఆహారాన్ని శాస్త్రము నిర్ణయం చేసింది. అందుకనే అన్ని నియమాలు పెడతారు. పెట్టి అది ఈశ్వరుడితో ముడివేసి అనుసంధానం చేస్తారు.